Bethesda స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. నా భార్యకు తెలియకుండా, నా తల్లిదండ్రులకు తెలియకుండా, నా కుమారునికి నా కుమార్తెకు తెలియకుండా, నా ఇంటి పెద్దలకు తెలియకుండా, దేవునికి కూడా తెలియనంత తెలివిగా నేను పనులు చేసుకుంటూ ఉంటాను అని కొంతమంది అనుకుంటూ ఉన్నారు. అలాగే ఒక సహోదరి అలాగ తన హృదయంలో అనుకుంటా ఉండేదంట. ఏంటి ఆమె అనుకున్నదంటే, ఆమె భర్త అమెరికాలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడంట, ఆమె ఇండియాలో ఉంది. ఉద్యోగం చేస్తూ ఆయన అక్కడ ఉండి ఫోన్ చేసి చెప్తూ ఉన్నా అంట, మా నాన్న జాగ్రత్త, ఆయనకు హెల్త్ సరిగా లేదు, మా నాన్న జాగ్రత్త అని చెప్తూ ఉన్నా అంట. ఈమె ఫోన్ చేసినప్పుడంతా ఓకే ఓకే జాగ్రత్త చూసుకుంటాను, ఏం పర్వాలేదు జాగ్రత్త చూసుకుంటాను అంటూ ఉండేదంట. ఈయన అమెరికా వెళ్ళిపోయేటప్పుడు భార్యకు చెప్పాడంట, చూడు నాయన ఆరోగ్య పరిస్థితులన్నీ నేను చూసుకోవాలి కాబట్టి దూర ప్రాంతం వేరే దేశానికి వెళ్ళిపోతున్నాను కనుక ఆయన గురించి నాకు టెన్షన్ ఉంటుంది, నీ గురించి పిల్లల గురించి నాకు టెన్షన్ ఉంటుంది కాబట్టి ఇల్లు మొత్తంలో సీసీ కెమెరాలు పెట్టాను, ఎప్పటి వార్త అప్పుడు నేను చూసుకోవటానికి వీలుగా ఉంటుందని సీసీ కెమెరాలు పెట్టానని చెప్పాడంట. సరే మంచిది అని ఆమె కూడా సరే అని చెప్పిందంట. కొద్ది రోజులు అయిన తర్వాత ఆమె సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఈ ముసలోని తిట్టాలన్నా కొట్టాలన్నా చాలా ఇబ్బంది అయిపోయింది, సీసీ కెమెరా ఇక్కడ కదిలితే ఆయన సెల్లులో అక్కడ కదులుతూ ఉంటుంది, ఇక్కడ మాట్లాడితే అక్కడ మాటలు వినపడుతున్నాయి, ఇక్కడ గొడవ చేస్తే అక్కడికి వెళ్ళిపోతా ఉంది. అందుకని ఈమె ప్లాన్ చేసి ఆయన్ని ఏమైనా కొట్టాలన్నా తిట్టాలన్నా బెదిరించాలన్నా ఇట్లే ఉండాలను, ఇట్లే చేయాలా, ఎక్స్ట్రా చేసినామంటే మామూలుగా ఉండదు చూడు అని బెదిరించడానికి ఒక రూమ్లోకి తీసుకొని వెళ్ళేదంట. అక్కడ సీసీ కెమెరాలు లేవంట. ఆ రూమ్లోకి తీసుకొని వెళ్ళి, చూడు ఎక్స్ట్రాలు చేసావంటే ఈపు పగిలిపోద్ది, కర్ర ఇరిగిపోతుంది చూడు చెప్తున్నా, నేను చెప్పినట్టు వింటేవా సరిపోయింది అని వార్నింగ్లు ఇచ్చి కొట్టాలంటే కొట్టడం, తిట్టాలంటే తిట్టడం, బెదిరించాలంటే బెదిరించి మరలా ఆయన రూమ్లో తీసుకొని వెళ్ళి వదిలిపెట్టేదంట. ఇంకా అవన్నీ సీసీ కెమెరాలో కనబడుతూ ఉంటాయి కదా. ఇట్లా జాగ్రత్త పడిందంట ఈమె. కొద్ది రోజులు అయిన తర్వాత ఆమెకు విపరీతంగా కోపం వచ్చేసిందంట ఆ ముసలాయన మీద. వీందొక సోన అయిపోయింది, రోజు నాకు నేను డ్యూటీకి వెళ్ళి రావాలి, నా పిల్లల్ని చూసుకోవాలి, ఇవన్నీ కష్టపడాలి, నా హెల్త్ సరిగా లేదు, నేను ఇబ్బంది పడుకుంటా మరి నన్ను పెట్టాలి, కూర్చోబెట్టాలి, తినబెట్టాలి, స్నానాలు, బట్టలు, ఏంటి గొడవ అని కోపం వచ్చిందంట. ఎక్కడ? ఆఫీస్లో వచ్చిందంట కోపం. ఆమె డ్యూటీకి వెళ్ళింది కదా, అక్కడ వచ్చిందంట. వస్తే ఇప్పుడు వెళ్ళగానే వాడిని పై అంత మెత్తగా చితగొట్టాలని డిసైడ్ అయిపోయిందంట. స్పీడ్గా వచ్చేసిందంట. వచ్చి ఏం చేయాలి చెప్పండి? ఆమె సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, ఏం చేయాలి చెప్పండి? రూమ్లో తీసుకుని వెళ్ళాలి కదా. చాలా స్పీడ్గా కోపం చాలా స్పీడ్గా వచ్చేసిందంట, విసుగు వచ్చేసిందంట. డ్యూటీలో నెమ్మది లేదు, ఆరోగ్యం సరిగా లేదు, పిల్లలు విసిగిస్తూ ఉన్నారు. చాలా స్పీడ్గా వచ్చి ఇంట్లోకి వచ్చిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని ఆ బ్యాగులు క్యారియర్లు అన్నీ పక్కకు పడేసి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి ఆయన్ని రూమ్లోకి తీసుకుని వెళ్ళి బెదిరించేది. ఇప్పుడు ఏమి ఓపిక లేక ఆమె బ్యాగ్ అక్కడ పడేసి స్పీడ్గా వచ్చి ఎక్కడైతే ఆయన ఏరు గదిలో ఉన్నాడో ఆ గదిలోకి మంచి ఇంత పెద్ద కర్ర తీసుకుని వచ్చి ఇష్టం వచ్చినట్టుగా ఈపుల మీద బాధపడేసిందంట. బాధపడేస్తే ఆయన మొక్కుతూనంట, అమ్మా నన్ను కొట్టొద్దమ్మా, నాకు శక్తి లేదమ్మా, నేను దెబ్బలు తినే శక్తి లేదు తల్లి నాకు, దయచేసి నన్ను కొట్టొద్దమ్మా అని మొక్కుతూ ఉన్నా అంట. ఆయన అవి ఏమి పట్టించుకోకుండా ఇష్టం వచ్చినట్టుగా లాగిచ్చి లాగిచ్చి కొట్టుపడేస్తున్నాడు. కొట్టుపడేసి ఇంకా కోపం అంతా చల్లగైపోయిన తర్వాత కర్ర పక్కకు పడేసిన తర్వాత అప్పుడు మైండ్ ఫ్రెష్ అయిందంట. కోపం అంతా పోయిన తర్వాత మైండ్ ఫ్రెష్ అయ్యి, ఏంటి నేను ఎక్కడ కొట్టాను, ముసలాయన్ని ఇక్కడే కొట్టేసినట్టున్నానే, గదులంతా సీసీ కెమెరాలు ఉన్నాయి, ఈ వార్త అక్కడికి వెళ్ళిపోయిందో ఏమో అని సడన్గా ఒక మెరుపులాగా మనసులో మెదిలిందంట. మెదిలితే ఆయన ఎక్కడుంటాడోలే, ఆయన డ్యూటీలో ఆయన ఉంటాడు, ఎప్పుడు చూసుకుంటాడో ఎప్పుడు లేదో, చూసుకున్నప్పుడు అప్పుడు చెప్పొచ్చు కానీ అని చెప్పి ఆమె దాన్ని ఆలోచన చేస్తే ఇంకా నాకు టెన్షన్ వస్తుంది ఆ మాట మర్చిపోయి ప్రశాంతంగా ఉందంట. నిత్యము తండ్రి మీదే ధ్యాస ఉంది ఆయనకి. అర్ధగంట కల్లా వాళ్ళ చెల్లికి ఫోన్ చేసి, మా అర్జెంటుగా ఇంటికి వెళ్ళు, నువ్వు అర్జెంటుగా నాయన్ని తీసుకుని ఇంటికి వెళ్ళిపో అని చెప్పాడంట. చెప్తే ఆమె ఏంటి ఏంటి ఏం జరిగిందన్నా, ఏం జరిగింది అని అడుగుతూ ఉన్నాంట. అడిగితే ఏం లేదమ్మా, నువ్వు అర్జెంటుగా నాయన్ని తీసుకుని వెళ్ళని చెప్పాడంట. ఆమె ఇంటి ముందు పోయి నిలబడిందంట. ఆయన అక్కడ నుండి పోలీసు వాళ్ళని పంపించాడంట. పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి పోలీసు వాళ్ళని కూడా తీసుకొని వచ్చాడు. ఈ చెల్లికి తెలియదు పోలీసు వాళ్ళు ఎందుకు వచ్చారో కూడా తెలియదు. ఆమె వచ్చి తండ్రిని ప్రయాణం చేస్తూ ఉంటే, ఏంటి ఎందుకు ప్రయాణం చేస్తున్నావు అది ఇదండి. ఏమ్మా తెలియదు, అన్న ఫోన్ చేశాడు అర్జెంటుగా నాయన్ని తీసుకువెళ్ళమని. అంటే అప్పుడు పోలీసు వాళ్ళు వచ్చి, ఏంటి నువ్వు ఇంట్లో ముసలాయన్ని టార్చర్ చేస్తున్నావంట, చూడు మాకన్నీ ఫొటోస్ వచ్చాయి, వీడియోస్ వచ్చాయి అని ఆమెని పోలీస్ స్టేషన్కు పట్టుకొని వెళ్ళిపోయారు. అప్పుడు నెత్తి నోరు కొట్టుకొని బాదుకుంటా ఉందంట. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడలమైన మనం దేవుని సన్నిధిలో చేరి ప్రార్థిస్తున్నా, పాడుతూ ఉన్నా, కీర్తిస్తున్నా, కొనియాడుతూ ఉన్నా, ఇంట్లో నుండి బయటకు వెళ్ళినా, పొలం వెళ్ళినా, ఆఫీస్ వెళ్ళినా, ఏం చేసినా కూడా దేవునికి ఏమీ తెలియదని మనం అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ సీసీ కెమెరాలు ఆయన ఎలాగో లింక్ పెట్టుకొని అక్కడ కనబడేటట్టు చేసుకున్నాడు ఆ కుమారుడు. అంతకంటే బలమైనటువంటి సీసీ కెమెరాలు దేవుని దగ్గర ఉన్నాయి ప్రియులారా. నీ మాట ఏంటో, నీ తీరేంటో, నీ పద్ధతి ఏంటో, మనుషులు ఎదుట ఎలాగుంటున్నావు, ఇంట్లో ఎట్లుంటున్నావు, బయటకు వెళ్తే ఎట్లున్నావు, భర్తతో ఎట్లుంటున్నావు, భార్యతో ఎట్లుంటున్నావు, తల్లితో ఎట్లుంటున్నావు, తండ్రితో ఎట్లుంటున్నావు, నీ ఇరు పొరుగు వారితో నువ్వు ఎట్లుంటున్నావు, నీ మాట ఏంటి, నీ తీరేంటి, నీ పద్ధతి ఏంటి, నీ హృదయం ఏంటి, నీ పాపం ఏంటి, నీ శాపం ఏంటి, అన్నీ దేవుని తెలుసు. అక్కడ అసలైన సీసీ కెమెరాలు అక్కడ ఉన్నాయి ప్రియులారా. దేవునికి భయపడి లోబడి బ్రతకాలి. ఈమెను ఎలాగున చెరసాలకు తీసుకుని వెళ్ళారు, మనల్ని కూడా నరకమనే చెరసాలకు దేవుడు తీసుకుని వెళ్ళిపోతాడు. ఆ సీసీ కెమెరాలు చూస్తే మనమెవరు? మన్ను. మనమెవరు? బూడిద. మన బ్రతికేంటి? నీటి మీద బుడగ వంటిది. ఇప్పుడు కనబడి అంతలో మాయమైపోయేది. ఈ రోజు ఉంటాం, రేపు ఉంటామో లేదో కూడా తెలియదు ప్రియులారా. అలాంటి దుర్గతిలో మనం ఉన్నాం. అందుకే ఈ అశాశ్వతమైనటువంటి ఈ జీవితానికి స్వస్తి చెప్పి సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి కలిగి, దేవా నా దోషమేమున్నా అపరాధమేమున్నా దయతో క్షమించు, నా జీవితంలో కూడా అలాంటి అద్భుతాలు జరగాలయ్యా. ఇంతకాలం నేను మత్తుడనై మబ్బుతో తిండితో సోమరినై తిరుగుతూ కాలయాపన చేస్తూ అపవాదికి చోటిస్తూ నీకు సమయం ఇయ్యక, నీతో ముచ్చటించక, నిన్ను ధ్యానించక, నీ కార్యాలన్నీ నిర్లక్ష్యం చేసి నా జీవితంలో నువ్వు చేసిన మేలులన్నీ కూడా మర్చిపోయి అహంకారంతో తిరిగానయ్యా, దయతో క్షమించు. ప్రార్థన చేస్తుంటే నీ ఎదుట ఉన్నవారు కలవరపడతారు, నీకు మాత్రం ధైర్యం, సంతోషం, ఆనందం, ఆరోగ్యం తప్పకుండా దేవుడు ఇవ్వబోతున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.